ఇగో నేనైతే ట్యూషన్ స్కూల్కి వెళ్తున్నా. నేను వచ్చేసరికి ఇది ఇక్కడ గిన్నెలు చూడు ఎన్ని ఉన్నాయో.
ఇప్పుడు క్లీన్ చేసేస్తాను నాన్న.
ఈ గిన్నెలు క్లీన్ చేసుకోవాలి, అలానే రైస్ పెట్టుకోవాలి, కర్రీ వండుకోవాలి. ఇంకా ట్యూషన్కి 6:30 అట్లా పిల్లలు వస్తారు.
సరే.
ఆ ట్యూషన్ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వాళ్ళు ఏం రీడ్ చేస్తున్నారు, ఎగ్జామ్స్ టైం కదా, SA 1 exams time, ఆ ఎగ్జామ్స్ టైం కదా, SA 1కి ప్రిపేర్ చేయించాలి.
SA1 exams 24 నుంచి.
సో ఈ డ్యూటీ అయితే వచ్చారు, అందరు వచ్చారు.
వచ్చారు ఈరోజు స్కూల్ వాళ్ళు?
1 or 2 members absent ఉన్నారు, వాళ్ళు కూడా ట్యూషన్కి వస్తారు, ఇబ్బంది ఏం లేదు.
సరే.
వచ్చేసరికి వాళ్ళని వర్క్ చేయించు. నేనైతే 6:30 7కి అట్లా వస్తాను. సో ఆ టైం కల్లా నువ్వైతే రిమైనింగ్ వర్క్స్ అయితే చేసు, ఓకేనా? వెళ్తాను.
సరే మరి
Okay bye.
నాన్నగారికి కోల్డ్కి ఏమన్నా తీసుకురా వచ్చాడు syrup.
Hot water
Hot water ఇస్తా, మార్నింగ్ హాట్ వాటర్ ఇచ్చా.
నేను తీసుకొస్తాను. ఇప్పుడు నేను మళ్ళీ లేట్ అయింది డాడీ, నేను తీసుకొస్తాగా, వచ్చేటప్పుడు నేను తీసుకొస్తాను.
ఏ పప్పలకా? పప్పలకా? సరే
అన్నయ్య అట్లే అట్లా చేయమాకు.
సరే మరి ఏది రింగు చూపించు.
ఓకే. ఇంకా ఎట్లాంటిది నా ఒరిజినల్ రింగ్ ఒకటి
ఉందిలే, అది బ్యాంక్లో ఉంది ఫ్రెండ్స్. ఇదైతే తీసుకున్నాము, నిన్నే తీసుకున్నాం అనమాట.
3.5
ఎంత పడింది కాస్ట్ ఇప్పుడున్న రేటుకి?
3.5 చాలా పడ్డది, ఎందుకు లేదని చెప్పాలి.
30.
తక్కువ ఉన్నప్పుడు కొనలేదు, ఎక్కువ ఉన్నప్పుడు కొనాల్సి వచ్చింది.
ఓకే ఓకే మరి తీసుకొని
డాడీ నేను తీసుకొస్తాను. సరే బాయ్.
వెళ్ళి ఏమన్నా కొనిపించి వాళ్ళకి పప్పులు ఏమన్నా
చెప్పులు వేసుకోండి.
మిల్క్
చేంజ్ ఉంది తీసుకురా.
లేవు. జాగ్రత్త, వర్షం పడింది, రోడ్డు జారుతుంది. అది అండి, చూసారు కదా. ఇప్పుడు మా సార్ అయితే పిల్లల్ని తీసుకుని అయితే వెళ్ళారు కదా బయటికి. ఇప్పుడు పిల్లలు వచ్చేసరికి నేను ఫస్ట్ అయితే ఇదంతా క్లీన్ చేసుకొని ఇల్లంతా ఊడ్చుకోవాలి, ఖచ్చితంగా చేసేయాలి. లేదంటే వాళ్ళు వస్తే నా బాబోయ్ బుర్ర తినేస్తారు. చూస్తూ ఉండండి. సరేనండి, ఇక ఇదంతా మొత్తం నాకు చల్లా చెదురుగా అయితే ఉంది. ఇదంతా నీట్గా పెట్టుకున్న సింకులో వేసేసాను మొత్తం. ఇప్పుడు ఇల్లంతా అయితే ఒకసారి అయితే ఊడ్చుకొస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే ఇవైతే ఇంటి దగ్గర నుంచి మా అత్తయ్య వాళ్ళు అయితే బియ్యం అయితే పంపించారు. బియ్యంతో పాటు చిక్కుడుకాయలు కూడా పంపించారు. మా చెట్టుకి చూపించాను కదా ప్రీవియస్ వీడియోలో, చిక్కుడుకాయలు కాస్తున్నాయి, సొరకాయలు కాస్తున్నాయి అని. సో అయితే పంపించారనమాట. ఒక పావు కిలో అట్లా, ఒక అరకిలో పావు కిలో అవుతాయి. ఇంకా అవి ఇప్పుడు వండాలా రేపు వండాలా అని డిసైడ్ చేయలేదు, డిసైడ్ చేస్తా. ఇంక ఇట్లుందనమాట పరిస్థితి.
పిల్లలు వచ్చేసరికి అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే మళ్ళీ వాళ్ళు వస్తే అవ్వదు. మళ్ళీ ఇంతలోనే ట్యూషన్ పిల్లలు అయితే వస్తారు కదా, అసలే అవ్వదు. అందుకని ఏ పని అయినా అవ్వకపోయినా ఇల్లంతా కొంచెం మార్నింగ్ అంటే అడవిడి అడవిడికి వెళ్తాం కదా, ట్యూషన్ పిల్లలు వచ్చేసరికి రూమ్ అంతా ఇల్లంతా క్లీన్గా అయితే చేసి పెట్టుకుంటా. గిన్నెలు బట్టలు అంటారా వంట అవన్నీ తర్వాత సెకండరీ, ఫస్ట్ అయితే ఇల్లు అయితే క్లీన్గా చేసుకొని పెట్టుకుంటా అనమాట. ఇప్పుడైతే ఇల్లు అయితే ఊడుస్తున్నా ఫ్రెండ్స్. నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేసి షేర్ చేస్తే కొంతమంది చూస్తారు కదా, నాకు సపోర్టింగ్గా ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఏదో కష్టపడుతున్నా పిల్లల కోసం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కసారి అనిపిస్తుంది అసలు చాలా ఆఫ్ చేద్దామని. ఏంటి ఫ్రెండ్స్ కొంచెం సపోర్ట్ చేయండి. చూస్తున్నారు మరి లైక్ ఇస్తే కొంతమంది రీచ్ అవుతుంది కదా, అంతసేపు చూస్తున్నారు కదా, ఒక లైకే కదా ఇవ్వచ్చు కదా ఫ్రెండ్స్. ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏం తెచ్చుకున్నారు పండు? ఏం తెచ్చుకున్నారు? చిన్న బోండాలా? తిన్న ఇంకో ప్లేట్స్ ఇస్తారా?
చిట్టి బోండా.
చెల్లి పెద్ద ప్లేట్.
చిట్టి బోండా.
చిట్టి బోండాలా? తిను. ఇక వాటర్ ఇక్కడ కూర్చోండి, తిను. అంతే వేస్తారు మరి, అన్ని కాస్ట్ పెరిగిపోయినాయిగా. తిను. హాయ్ చెప్పు పండు, హాయ్ చెప్పు. తినండి. ఎట్లుంది? బాగున్నాయా? తిను. నాయనమ్మ ఏం పంపించింది తెలుసా? చిక్కుడుకాయలు. మన చెట్టు చెట్టు తీగ ఉంది అక్కడ బాత్రూమ్ దగ్గర, దాన్ని చిక్కుడుకాయలు మొన్న పిందలేసినాయి పోతేసి పంపించింది. కర్రీకి సరిపోతాయి. చిక్కుడుకాయలు, కరివేపాకు, రైస్ పంపించారు. కరివేపాకు ఎవరి కోసం? ఎవరి హెయిర్ గ్రోత్ కోసం? చిక్కుడుకాయలు ఎవరి కోసం? రైస్ ఎవరి కోసం? అందరి కోసం, నలుగురి కోసం.